వనిగల్లుదకము లోపల తనకై తావొచ్చి తనకు తానే గువిదంబున పరిపూర్ణము లోపల తనకై తావచ్చి ఎరుక తనకై తాజనునో అచలంబున్నదని తానెరిగినను తనలేమి నిజమాని తనకే తోచును తోచి తన కల్మి మృషగా భావన చేసి నిలువక తనకై తాజనును అచలంబున్నదని తానెరిగినను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణప్రభుదేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులు ఎరుకోత్పత్తి లక్షణ ప్రకరణంలో మనం 9వ కందార్థాన్ని ముచ్చటించుకోబోతూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో చక్కగా మనకు రాకడ పోకడ లేక ఈ పరిపూర్ణము ఎప్పుడూ స్థిరముగా ఉండేటువంటిది. దీనిలో లేకనే కలలో తోచిన రూపము వలె రాకడా పోకడా కలిగి అనేకముగా తోచుతూ ఉన్నది ఈ ఎరుక అని. ఎలా అంటే ప్రతిమలో లేనటువంటి దైవలీల ఓలే అని తెలియజేశారు. అయితే అలా లేకనే తోచినటువంటి ఎరుక అది లేనే లేదనుచు గురిని దయతో ఎరిగినట్లయితే ఇది ఏమీ లేనిదవుతుందని దృఢం చేసి, నాయన శిష్య, ఇది ఇంకా ఎలా దీని యొక్క ఉత్పత్తి అనగా, వనిగల్లుదకము లోపల తనకైతా వచ్చి తనకు తానేగు విధంబున పరిపూర్ణము లోపల తనకైతా వచ్చి ఎరుక తనకైతా జనును అచలంబున్నదని తానెరిగినను. శిష్య, అచలము ఉన్నది అని లేకనే అరుదించినటువంటి ఎరుక ఎరిగిన వెంటనే అది లేనిదవుతుంది శిష్య. ఇది ఎలా వస్తుందో చెప్తాను నాయన. వనిగల్ ఉదకము లోపల తనకై తావచ్చి, ఇది జలములో నీటి బుడగ వలె వచ్చినది శిష్య.
తనకు తానుగానే వచ్చినది. అయితే వచ్చినటువంటిది శాశ్వతంగా ఉంటున్నదా? ఉండట్లేదు. తనకై తాను లేకుండా పోతుంది. తద్విధానంగానే నీటిలో నీటి బుడగ ఏర్పడి మరలా తిరిగి అదృశ్యమైన రీతిగానే ఇది తనకై తా వచ్చి మూలము లేకనే అరుదించి మరలా అదే విధంగా లేకుండా పోతుంది నాయన. ఇది అది ఎలా ఆ నీటి బుడగ నీటిలో వచ్చినదో పరిపూర్ణములో ఈ లేని ఎరుక కూడా తద్విధానంగానే తనకై తా వచ్చినది. వచ్చినటువంటిది ఉంటున్నదా? ఉండట్లేదు. తనకై తా జనును ఎప్పుడు పోతుంది? పరిపూర్ణమును ఉన్నదని ఎరిగినప్పుడు పోతుంది. అందుకే అచలం ఉన్నదని తానెరిగినను. ఉన్నది ఉండ చూసినట్లయితే లేనిది లేకనే పోతున్నది. అది వచ్చినది లేకనే, అది ఏమీ లేనటువంటిది శిష్య. ఏమీ లేనటువంటి దానిలో లేకనే కలిగినటువంటిది ఏమీ లేనిదవుతుంది. ఉన్నది ఎప్పుడూ ఉన్నదవుతుంది. అది ఏమీ లేకనే ఉన్నది పరిపూర్ణం. ఇది ఏమీ లేకనే అన్నీ ఉన్నట్లుగా ఊహించుకొని తనకు తానుగా ఉదకంలో నీటి బుడగ ఏర్పడినట్లుగా ఏర్పడి చివరికి ఏమీ లేకుండా పోతుంది నాయన. అయితే తనలేమి నిజమానే తనకే తోచును. తనలేమి నిజమాని ఎవరికి తోస్తుంది? అచలంబున్నదని తానెరిగినట్లయితే తనలేమి నిజము అని తనకే తోస్తుంది. అంటే తను లేనిది అన్నటువంటి నిజం తనకే తెలుస్తుంది. అప్పటి వరకు ఏమనుకున్నది? తను శాశ్వతం అనుకున్నది, తాను నిత్యమని అనుకున్నది, తానే అధిష్టానము అనుకున్నది, తానే సర్వానికి ఆధారం అనుకున్నది, తానే బ్రహ్మం అనుకున్నది. అలా అనుకున్నది ఇది. అలా అనుకుని ఈ పాప పుణ్యములు అనబడేటువంటి కలిమి ఏదైతే ఉన్నదో, ఇంకా సంతోష సంతోషములనే కలిమి ఏదైతే ఉన్నదో, ఇంకా ప్రకృతి పురుషులనే కలిమి ఏదైతే ఉన్నదో, తన యొక్క ఇంద్రియ తతి ఏదైతే ఉన్నదో, తన 96 తత్వములు ఏవైతే ఉన్నవో, ఇవన్నీ ఏమైపోయాయి అక్కడ? ఎప్పుడు అచలమున్నదని తానెరిగినట్లయితే తన లేమి తను లేనిది అనేటువంటి నిజం తెలుస్తుంది. తోచి అప్పటి వరకు తను శాశ్వతమనుకున్నటువంటి భ్రమలన్నీ వీకిపోతాయి. అలా మృషగా భావన చేసుకుంటుంది తనకు తానే. తను తానెరిగినప్పుడు తాను పరిపూర్ణములో శూన్యమైనది శిష్య.
భావన చేసి నిలువాక తనకై తా తినను. ఇంకా నిలిచేందుకు ఆస్కారం లేదు శిష్య. తద్విధానంగా తనకై తా జనును. ఎప్పుడు అచలంబున్నదని తానెరిగినను. ఉన్నదానిని ఉండ చూసినప్పుడు తాను లేదు అని కృష్ణప్రభు దేశికేంద్రుల వారు మనకు 71వ కందార్థం ద్వారా తెలియజేస్తున్నారు. జై గురుదేవా.